Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మనం చెప్పుకునేది మంచి మాట, మంచి విషయాలు అందరికీ పనికొచ్చేవి. పొద్దున్న లేవగానే ఒక 5 పనులు చేయకూడదు. ఏమిటా పనులు? చేస్తే నష్టం ఏమిటి? దానివల్ల చేయకూడని పనులు, చేయకుండా ఉంటే లాభం ఏమిటి? ఇవన్నీ తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి. చివరిలో మన మంచి ఆలోచన కూడా ఉంటుంది. మొత్తం వీడియో విని చక్కగా చెప్పండి. ఉదయం అంటే ఇవి వినడం వల్ల ఏంటంటే ఈ 5 పనులు చేయకపోతే ఆ రోజంతా మనకి ఎలా గడుస్తుందో తెలుస్తుంది అనమాట. కాబట్టి ఈ 5 పనులు ఏమిటో తెలుసుకుందాం. గబగబా వెళ్ళిపోయి వీడియోలోకి చక్కగా విని అందరం పాటిద్దాం. చలో వీడియోలోకి welcome అండి. మనం ఉదయం లేవగానే చాలామంది కొన్ని తప్పు పనులు చేస్తాం. ఏవైతే చేస్తామో మనం ఫస్ట్ చేసే పని నుంచే మనకి ఆ రోజు ఎలా గడుస్తుందో మనకి అర్థమైపోతుంది. మన మూడ్ తెలిసిపోతుంది, అన్నీ తెలిసిపోతాయి. ఏవి చేయకూడదో, ఏవి చేస్తే ఎంత నష్టమో కూడా తెలుస్తుంది. అంటే ఆ రోజంతా మూడంతా పాడైపోవడం, డిస్టర్బ్గా ఉండడం, మనసంతా పాడైపోవడం, బుర్ర చికాకు, ఎన్ని రకాల సమస్యలు రావాలో అన్ని రకాల సమస్యలు వస్తాయి. ఇది ఏవి చేయకూడదు? Welcome అండి. ఆ 7 పనులు ఏంటో చెప్తాను. ఇది ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరి జీవితంలోనే పనికొచ్చేవి. ప్రతి ఒక్కరికంటే చిన్న పెద్ద ముసలి ముతక ఎవ్వరికీ తేడా లేదు. ఏంటంటే అలారం పెట్టుకుంటాం చాలామందిని. అలారం అంటే పొద్దున్న లేవాలి, పని చెయ్యాలి, గ్యారంటీగా లేవాలి మనం ఎలాగైనా అని రోజు అలారం పెట్టుకున్న వాళ్ళు ఉంటారు, ఎప్పుడైనా అలారం పెట్టుకున్న వాళ్ళు ఉంటారు, రకరకాలుగా. అలారం నొక్కుతూ ఉంటాం, మళ్ళీ పడుకుంటాం. 5 నిమిషాల్లో లేద్దాంలే, మళ్ళీ నొక్కుతాం, మళ్ళీ పడుకుంటాం, మళ్ళీ 10 నిమిషాలతో మళ్ళీ అది కొడుతుంది. దానివల్ల ఎన్ని నష్టాలు జరిగాయి. ఫస్ట్ మీరు నిద్రపోతుంది, మీరు ఏమన్నా నిద్రపోయారా? నిద్రపోలేదు. దానివల్ల ఎందుకు తర్వాత మీరు అనుకునే అలారం ఎందుకు పెట్టారు? టైం టు టైం పని చేసుకుంది కదా పెట్టుకున్నాం మనం అలారం. అలారం నొక్కేసి నువ్వు పని లేవకుండా పని చేసుకోకపోతే నీ పనులు ఎలా జరుగుతాయి? అవ్వ కదా పనులు. కాబట్టి అలారం నొక్కడం మానేయండి. ఎందుకు పెట్టుకున్నాం అలారాన్ని అని అలర్ట్ అవ్వండి. ఒకసారి నొక్కినా పర్వాలేదు, అస్తమానం అదేస్తాం, ఒకసారి కూడా నొక్కకూడదు. అలారం అన్నదే దాని అర్థం ఏంటి? మన్ని లేండి, మీరు రెడీ అవ్వాలి, మీరు చెయ్యాలి అని మనకి హెచ్చరిక చేస్తున్నట్టు. దాని పీక నొక్కేసి మనం పడుకుంటే తర్వాత పనులన్నీ కూడా డిస్టర్బెన్స్గా అవుతాయి. అస్సలు ఒక్కటి సవ్యంగా అవుతావు, వేసుకున్న ప్లాన్ ఒక్కటి సక్సెస్ అవ్వదు. కాబట్టి అలారాన్ని ఎప్పుడూ కూడా నొక్కకండి. అలారం కొట్టగానే లేవడం నేర్చుకోండి. ఆ రోజు ఆ చక్కటి నవ్వు మొహంతో లేచుకుని, అబ్బాయి వాళ్ళ అలారం కొట్టగానే లేచిపోయాం అనుకొని లేచి మనసుకు కూడా హాయిగా ఉంటుంది, పనులన్నీ సక్సెస్ఫుల్గా చేసుకోగలుగుతాము. తర్వాత ఈ అలారం దానివల్ల నిద్ర చెడిపోతూ ఉంటుంది, మనకి మనసు చికాగ్గా ఉంటుంది. కానీ ఇలాగ లేవగానే అలారం కొట్టగానే లేవడం అన్నది 21 రోజులు, 31 రోజులు, 41 రోజులు, నేనైతే 41 రోజులు ఏదైనా ప్రాక్టీస్ చేస్తాను. అలా ప్రాక్టీస్ చేయండి, అలవాటు అయిపోతుంది. మీరే అలారం అక్కర్లే, మీ మైండే మీకు అలారం, మీ మనసే మీకు అలారం. టక్కుమని లేచిపోతారు, అమ్మో టైం అయిపోయింది, మనం లేవాలి, మనం ఈ పని చెయ్యాలి అనుకొని లేచిపోతారు. కాబట్టి ఇది ప్రాక్టీస్ చేయండి ఫస్ట్.
నెక్స్ట్ది సెకండ్ పాయింట్, మన అందరికీ ఉన్న చెడ్డ అలవాటు ఏంటి అంటే లేవగానే ముందు ఏదో పుస్తకం హస్తభూషణం అని పూర్వం అనేవారు. ఇప్పుడు మనకి హస్తభూషణం ఏంటి? ఫోను. గబగబా లేచి ఫోన్, కళ్ళు కూడా ఇలా సరిగ్గా కనిపించవు, ఇలా నులిపేసుకొని కళ్ళద్దాలు పెట్టుకోవాల్సిన వాడితే తీసి గబగబా కళ్ళద్దాలు పెట్టేసుకొని ఫోన్ చూస్తాం. దానివల్ల చాలా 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 నష్టాలు జరుగుతాయి. ఏంటంటే దాంట్లోని ఏమన్నా వినకూడని బ్యాడ్ న్యూస్లు రావచ్చు, ఏమన్నా చదవకూడని బ్యాడ్ న్యూస్లు చదవచ్చు, లేదంటే మనకి ఇష్టం లేని వాళ్ళ మా గురించి ఏమన్నా రావచ్చు, లేదంటే ఏమన్నా నెగిటివ్గా వచ్చేస్తాయి. ఎక్కువ నెగిటివ్ కనిపిస్తుంటాయి. పాజిటివ్ కనిపిస్తాయి అనుకోండి, కానీ మనం నెగిటివ్కి అట్రాక్ట్ అవుతాం, నెగిటివ్ కనిపిస్తాయి. నెగిటివ్ కనిపించగానే మన మనసు అంతా పాడైపోతుంది, ఎంత అల్ల కల్లోలం అయిపోతుంది. అబ్బాయి ఏంటి ఏదో యాక్సిడెంట్ అయింది, అక్కర్లేని న్యూస్ ఏంటి, ఎక్కడో పెద్ద యాక్సిడెంట్ అయింది, ఇంతమంది చనిపోయారు, ఇంతమంది బతికారు, ఇంతమంది సీరియస్గా ఉన్నారు. ఈ న్యూస్ మనకు అవసరం లేదు కదా. మనం ఏమన్నా అంటే తెలుసుకోండి, తెలుసుకోవద్దని నేను అన్నాను. ఎప్పుడు తెలుసుకోవాలి? మీరు కొంచెం అంతా సెటిల్ అయ్యి పొద్దున్న లేచి బ్రష్ చేసుకొని కాలకృత్యాలు తీసుకొని మీ వాకింగ్లో మీదో ఏవో కొన్ని మంచి మంచి పనులు చేసుకొని ఖాళీ ఉన్నప్పుడు చూడండి. నిద్ర మంచం మించి చెడ్డ కబుర్లు వినడం కానీ నెగిటివ్గా వినడం కానీ చేస్తే ఆ రోజంతా మీ మైండ్ నెగిటివ్గానే ఉంటుంది, మీ మనసంతా నెగిటివ్గానే, మీ ఆలోచనలన్నీ కూడా నెగిటివ్గా వెళ్తాయి. ఇంకా ఆ పని ఆ రోజు ఏవీ పని చేయలేరు. కాబట్టి ఫోన్ లేవగానే ఫోన్ చూడడం మానేయండి ఫస్ట్. అందరికీ ఉంది అంతే, ఈవెన్ ఇంక్లూడ్ మైసెల్ఫ్. నేను కూడా తీస్తూ ఉంటాను అప్పుడప్పుడు, కానీ మళ్ళీ నాకు నేను హెచ్చరిక చేసుకున్నాను, వద్దు ఫోన్ ముట్టుకోవద్దు. నేను ఎందుకు చూస్తానంటే నా వైటీ స్టూడియోలోని నా వ్యూస్ ఎన్ని వచ్చాయి, నాకు ఎంత మానిటైజేషన్ అయింది కదా, ఎంత డబ్బులు వస్తున్నాయి ఏంటి, ఇవన్నీ చూసుకుందికి కామెంట్స్ ఏమన్నా నెగిటివ్గా పెట్టారా పాజిటివ్ అది కూడా నష్టమే. ఎందుకంటే పాజిటివ్గా పెడితే అందరికీ సంతోషమే కదా, నెగిటివ్గా పెట్టగానే బా ఇలా పెట్టారు వీళ్ళని, ఇంకా ఆ రోజల్లా నిజమే, నాకు నేను ఎక్స్పీరియన్స్ మీదే చెప్తున్నాను, అనుభవం మీద. అంటే అయ్యో ఇలా అయిపోయింది, అనవసరంగా వాళ్ళతో ఇలా అన్నారే, మనం మార్చుకోవాలి అయితేను అంటే మార్చుకోవడం మార్చుకోవచ్చు, కానీ అప్పుడే చూసి మీరు మనసంతా నిద్ర మంచం మించి పాడు చేసుకోకర్లేదు కదా. ఆ రోజల్లా అదే ఆలోచన వస్తూనే ఉంటుంది, నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. కాబట్టి నేను ఫోన్ చూడను మ్యాక్సిమం. లేచి కాఫీ తాగి, చెప్పాను కదా, కొంచెం గ్రీన్ టీ తాగి తర్వాత కాఫీ తాగి తిరిగి నా పనులన్నీ చేసుకొని మ్యాక్సిమం 10-11 దాకా నేను ఫోన్ దగ్గరికి రాను. స్నానం, పూజ, నా జపాలు, ధ్యానాలు అన్నీ అయిపోయాక టిఫిన్ అయ్యాక అప్పుడు వచ్చి చూస్తాను. కాబట్టి ఇది కూడా మనం ప్రాక్టీస్ మీద చేసుకోవచ్చు అనమాట. మనం అలా అలవాటు చేసుకుని ఏది అలవాటు చేస్తే అదే అలవాటు అవుతుంది. పుట్టింది ఫోన్లో పుట్టలేదు. ఈ మధ్యకాలంలో ఈ ఫోన్లు ఎక్కువైపోయాయి, ఫోన్లు పిచ్చిలు ఎక్కువైపోయాయి, ఇవన్నీ వచ్చాయి మీడియాలను. ఇవి మధ్యలో వచ్చినవి కదా, మధ్యలో వచ్చిన మధ్యలో పంపించేయడమే, వాటిని మనం ఉంచుకోకూడదు. ఎప్పుడు కూడా మొదటి నుంచి ఉన్నవే శాశ్వతంగా ఉంటాయి, మధ్యలో వచ్చినవి మధ్యలో వదిలేయడమే అనమాట. ఇది కూడా ప్రాక్టీస్ మీదే వదిలేస్తూ ఉంటే మెల్లిగా, పూర్తిగా వదిలేయమని నేను చెప్పట్లేదు కదా, పొద్దున్నే చెయ్యొద్దు, కనీసం ఇంత టైం పెట్టుకోండి. ఇంత టైం పెట్టుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత చూడటం మొదలెట్టండి. ఎంతో హాయిగా ఉంటుంది, మీ మనసుకు రిలీఫ్గా ఉంటుంది. పాజిటివ్గా నవ్వుకుంటూ లేచి పాజిటివ్ ఆలోచనలతో లేచారనుకోండి, రోజంతా హ్యాపీగా గడపగలుగుతాం.
తర్వాతది మనం నీళ్లు తాగడం చాలా స్కిప్ చేస్తాం. ఎందుకు అంటే తాగొచ్చులే తర్వాత తాగుదాం, ఈ పని అయిపోయాక తాగుదాం, ఈ మాట అయిపోయాక తాగుదాం, ఎవరు క్లాసులు చెప్తుంటే ఈ క్లాస్ అయిపోయాక తాగుదాం. చాలా అంటే ముఖ్యంగా పొద్దున పూట రాత్రంతా మనం ఎక్కువగా నీళ్ళు తాగాం, పడుకుంటాం, మనం మొత్తం మన బాడీలో నీరంతా ఆవిరైపోతుంది, డీహైడ్రేషన్లోకి వెళ్ళిపోతాం. పొద్దున్న లేవగానే కాఫీ టీలు గబగబా గొంతుకుల్లో పోసుకుంటాం. అది కాదండి. కనీసం నేను ఇదివరకు కూడా చెప్పాను, ఒక గ్లాసు నీళ్ళన్నా తాగండి. తాగితే 2-3 గ్లాసులు ఓ లీటరో ఏవో లెక్కుంటే అవి తాగండి. లేదు తాగలేనప్పుడు కనీసం కొంచెం వామ్ వాటర్ తాగండి, గోరువెచ్చగా చేసుకొని ఒక గ్లాసు నీళ్ళు కూర్చొని, అది కూడా ప్రశాంతంగా ఇటు ఉరుకుతూ అటు పరిగెడుతూ కాకుండాను మీకోసం. అందుకని మన కోసం మనం 5 నిమిషాలు ముందు లేవాలి. ఎవరైనా ఆడవాళ్ళమైనా మగవాళ్ళమైనా ఏదో పని ఉంది, మగవాళ్ళు ఎక్కడికో వెళ్ళాలంటే లాస్ట్ మినిట్ దాకా పడుకొని నిల్చొని గబగబా నీళ్ళు తాగేసి ఇటు పరిగెట్టి అటు పరిగెట్టకండి. 5 నిమిషాలు లేచి వామ్ వాటర్ ఓవెన్లోనో దీని మీద స్టవ్ మీద పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా గ్లాసు నీళ్ళు పెట్టుకోండి. హాయిగా మనం ప్రశాంతమైన ఆలోచనతో గ్లాసు నీళ్ళు తాగండి. ఈ వార్మప్ చేయండి, ఇటు తిరగండి అటు తిరగండి, తర్వాత మీ కాలకృత్యాలు తీసుకోండి, స్నానం చేయండి. లేదు ఇంకా అలవాటు ఉన్న వాళ్ళు కాఫీ టీలు తాగాలంటే అప్పుడు తాగండి. అంతేగాని నిద్ర లేచిన వెంటనే మన బాడీ అంతా డీహైడ్రేషన్లో ఉంటుంది. వెంటనే కాఫీ నీళ్ళు టీ నీళ్ళు వేడివేడిగా పోసుకుంటే గొంతుకులోంచి మంట, కడుపులోంచి మంట, డైజెషన్ ప్రాబ్లం, ఎన్ని సమస్యలు రావాలో అన్నీ వస్తాయి. కాబట్టి వామ్ వాటర్. ఎవరు వామ్ వాటర్ తాగలేమండి, నీళ్లు తాగలేమనుకున్నాను అనుకోండి, నేను తాగలేను కాబట్టి నేను సలహా ఇస్తున్నాను, గ్రీన్ టీ చేసుకోండి. డిప్ చాయ్స్ వస్తున్నాయి కదా, అందులో అయితే లవంగాలు యాలకులు వేసుకొని కొంతమంది చేసుకుంటారు. అలా ఏదో ఒకటి గ్లాసు మరిగించుకోండి, చక్కగా గోరువెచ్చగా అయ్యేదాకా చూసుకొని అందులో ఇంత తేనె కూడా వేసుకున్నారంటే ఇంకా హెల్త్కి హెల్త్, యాక్టివ్కి యాక్టివ్ ఉంటాం కాబట్టి తేనె వేసుకోండి, షుగర్ వేసుకోకండి. వేసుకొని తాగండి, చాలా హెల్తీగా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు. అంతేగాని కాఫీ టీలతో మొదలెట్టకండి రోజు ఎప్పుడు. తర్వాత ఏంటంటే చాలామంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారు. చాలా చెడ్డ అలవాటు. చాలామంది డాక్టర్స్ కానీ ఎవరికైనా హెల్త్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చెయ్యొద్దని ఎవరైనా చెప్తారు, ఏ ఏజ్ వాళ్ళకైనా. అస్సలు స్కిప్ చేయకండి. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం వల్ల ఏంటంటే ఒబెసిటీ ఎక్కువ వస్తుంది. అది ఎలాగా నేను కూడా నా ఎక్స్పీరియన్స్లో నేను చూసిన వాళ్ళని నేను చేసిన దాన్ని చెప్తున్నాను. బ్రేక్ఫాస్ట్ చేయము, 9, 10కో 11కో 12కో భోజనం లంచ్ చేసేద్దాం డైరెక్ట్ అనుకుంటాం. ఆ తినేదేదో అప్పుడు ఏమన్నా ఇంత తింటామా, అప్పుడు బాగా ఆకలి మీద ఉంటాం కదా, రొడ్డ కొట్టుకున్నట్టు ఇంత తినేస్తాము. తినదగించి ఒబెసిటీ, ఆయాసం, దానివల్ల లాభం ఏముందండి? ఒళ్ళు పెంచుకోవడం అంటే ఏమీ లేదు, వాటర్ చేరుతుంది దాంట్లోనే ఒంట్లో తప్పితే అనవసరమైన కొవ్వు పదార్థాలు ఎక్కువైపోతాయి. కాబట్టి బ్రేక్ఫాస్ట్ మీరు ఎక్కువ తినకండి, ఇంత తినండి. తిని మీరు 12 గంటలకు మ్యాక్సిమం మరీ 10:30కి 11 గంటలకి అన్నాలు తినక్కర్లేదు, 12 గంటలకి టిఫిన్ లంచ్ చెయ్యండి, లేదు 11:30కి లంచ్ చేయండి మీ టైం ప్రకారం. కానీ పొద్దున మటుకు ఓట్స్ తినండి కనీసం. పోనీ బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ దోశలే అక్కర్లేదు, ఓట్స్ తినండి, బిస్కెట్స్ తినండి. బిస్కెట్స్ కూడా పనికిరావంటారు, ఓట్స్ లేకపోతే ఈ జావలేవో రాగి జావలేవో అంటే అవన్నీ అవి కూడా బ్రేక్ఫాస్ట్ కింద కొంచెం హెల్దీ ఫుడ్ కాబట్టి తప్పకుండా తీసుకోండి. అంతేగాని బ్రేక్ఫాస్ట్ ఎట్టి పరిస్థితుల్లోని ఎవ్వరు కూడా స్కిప్ చేయకూడదు. తర్వాత ఏంటంటే ఇదే ఫుడ్లోని రాంగ్ ఫుడ్ తీసుకుంటాం, మనకి అరగని ఫుడ్, మనకి నచ్చని అంటే కొవ్వు బాగా చీజ్ ఉన్నవి, ఈ పిజ్జాలు బర్గర్లు ఇలాంటివి నువ్వు పొద్దునపూట అస్సలు తీసుకోకూడదు, ఎప్పుడూ తీసుకోకూడదు, పొద్దునపూట అస్సలు తీసుకోకూడదు. దానివల్ల ఏంటంటే ఒంట్లో ఫ్యాటీ వస్తుంది, అదో రకమైన ఇది బాడీ అంతా కూడా కలుషితం అయిపోతుంది, పొట్టంతా పాడైపోతుంది, రకరకాల సమస్యలు, సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ వస్తాయి. దానివల్ల పొద్దున అస్సలు తీసుకోకూడదు. మనం తీసుకునే ఫుడ్ మన ఏజ్ని బట్టి మనకి ఎన్ని ప్రోటీన్స్ కావాలి, ఎన్ని ఇవి కావాలి, ఎన్ని క్యాలరీస్ కావాలి ఆలోచించుకొని, అంటే దాన్ని రోజు ఆలోచించుకోవాలా, రోజు సునీత్రాత వేసుకొని చూడాలా కాదండి. ఎక్స్పీరియన్స్ ఉన్న ఆడవాళ్ళమైతే ఒక సంవత్సరం పెళ్ళి అయిన తర్వాత దగ్గర నుంచి కూడాను మనకి తెలిసిపోతుంది, ఈ ఫుడ్ తింటే మనకి తేడా వస్తుంది, ఈ ఫుడ్ తింటే మనకి ఇలా బాగుంది, ఈ ఫుడ్ తింటే ఇలా ఉంది అంటే దీంట్లో ఏమున్నాయి, దీంట్లో కొంచెం ఆలోచించి చేసుకున్నాం అనుకోండి, మన బాడీకి సరిపడా ఫుడ్ వండుకొని మనం తినగలిగేంత చక్కగా మన బాడీకి ఏ సూటు అది తిని మనం హెల్తీగా ఉండడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బ్యాడ్ ఫుడ్ తినద్దు, తర్వాత ఏమో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చెయ్యొద్దు. ఈ రెండు చేయకుండా ఉన్నారనుకోండి మంచి అలవాటు. ఇది చాలామంది పొద్దు పొద్దున్న చేసే చెడ్డ అలవాట్లో మూడో అలవాటు. తర్వాత లాస్ట్ది ఏంటంటే నెగిటివ్ థింకింగ్. నిజమే కదా, నెగిటివ్ థింకింగ్ అన్నది మనిషిని కుంగదీసి కుషించిస్తుందండి. ఎప్పుడూ ఉండకూడదు, పొద్దున పూట అస్సలు ఉండకూడదు. పొద్దున మనం ఒకసారి లేస్తూ ఉంటామా, ఏదో కుడికన్నా దుత్తుంది, కుడి కాలు దోదేస్తుంది, మనం నెగిటివ్గానే లేచి ఆలోచించి లేస్తాం. ఎందుకంటే మనకు కొన్ని సెంటిమెంట్స్ ఉండిపోయాయి, కానీ అవి ఏవి జరగవండి. నేను చెప్తున్నాను, ఇది కూడా నా అనుభవమే. కుడి కన్ను అదిన రోజుని ఏమీ జరగలేదు నాకు, ఎడం కన్ను అదిన రోజుని ఏమీ జరగలేదు, దొరదేశం రోజు ఏమీ జరగలేదు. ఇవన్నీ అంటే పెద్దలు ఎందుకు చెప్పారో మనకైతే కొన్ని కొన్ని ఐడియాలు లేవు, ఎప్పుడో కానీ చాలా జరగవు. అమ్మో ఇవాళ కుడికన్ను దొరదేస్తుంటే లేచాను, కుడికాలు దొరదేస్తుంటే లేచాను, కుడికన్ను అదిరింది, ఇవాళ ఎన్ని నష్టాలు చేస్తాయో, వీడికి ఏమన్నా అవుతుందా, వాళ్ళకి ఏమన్నా అవుతుందా, లేకపోతే వీళ్ళతో గొడవ అవుతుందా, ఇలా నెగిటివ్ థింకింగ్ లేచినప్పుడు కంపల్సరీగా మీకు ఇవన్నీ అయిపోతాయి, మీరు అనుకున్నవన్నీ అవుతాయి. ఫస్ట్ నెగిటివ్ థింకింగ్ పోనిచ్చుకొని పాజిటివ్గా ఆలోచించుకొని లేవండి, ఎంతో హ్యాపీగా ఉండగలుగుతారు. అంతేగాని ఆ నెగిటివ్ థింకింగ్ వల్ల రోజల్లా మైండ్ అంతా నెగిటివ్గా ఉంటుంది, ఏ పని చేయరు, ఏ ఆలోచన సవ్యంగా రాదు, తిన్న తిండి వంట పట్టదు, ఎవరితో మాట్లాడినా గొడవగా చికాకుగా మాట్లాడతాము, ఎవరితోటి ఏ పని చెప్పి చేయించుకోవాలన్నా వాడితో నెమ్మదిగా చెప్పి చేయించుకోం, అరుస్తాం. పని మన సర్వెంట్ వచ్చిందనుకోండి వాళ్ళ మీద అరుస్తాం, లేదంటే ఇంట్లో హస్బెండ్ మీద అరుస్తాం, లేదా పిల్లల్ని కొడతాం, తిడతాం, ఇన్ని రకాల ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఈ నెగిటివ్ థింకింగ్ లేకుండా మంచి ఆలోచనలతో లేచామనుకోండి, ఏం కాదే కొడుకన్నా అదైతే అది నాకేం కాదు, ఇవాళ ఇంకా ఏంటి మనం ఇవాళ మనం చేయవలసిన పనులు ఏమిటి, ఇలా చేసేద్దాం, అలా చేసేద్దాం, ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, ఇలా ఇలా చేసేద్దాం, ఏవో మంచి మంచి ఆలోచనలతో మీరు మనసులో అనుకుంటూ లేచారుకోండి, సక్సెస్ ఆ రోజు జీవితం అంతాను, ఆ రోజంతాను. ఎందుకంటే మంచి ఆలోచన చేశారు, ఆ ఆలోచనలే మీకు పుషప్ చేస్తాయి. చెయ్యి చెయ్యి, పొద్దున అనుకున్నావు కదా ఇది ఎందుకు చేయట్లేదు, అది ఎందుకు చేయట్లేదు, చెయ్యి చెయ్యి అని మనం తోస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా మనం చేస్తాము, మన మనసు ఉల్లాసంగా ఉంటుంది కదా. మంచి ఆలోచనలు చేస్తే ఆ మనసు హెచ్చరిస్తూ ఉంటుంది, మన మైండ్ చెప్తూ ఉంటుంది, చెయ్యి చెయ్యి చెయ్యి, ఇంకా ఎందుకు చెయ్యవు, ఇదన్నావు అదన్నావు ఎందుకు చెయ్యట్లేదు అని మన మైండ్ అనుకోండి, మనం చేస్తాం, ఎంతో హుషారుగా హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతాం. కాబట్టి లేవడమే పాజిటివ్ థింకింగ్గా లేవండి. నెగిటివ్ థింకింగ్ వచ్చిందంటే ఒక్క సెకండ్ పడుకొని దాన్ని పక్కకి తోసేసి మంచి పాజిటివ్ ఆలోచన మీ బుర్రలోకి తెచ్చుకొని దాన్ని ఒక 2 నిమిషాలు ఆలోచించి అప్పుడు దాన్ని ఎలా చెయ్యాలి అని ఆలోచించుకొని అప్పుడు లేచి మీ పనులు మీరు చేసుకోండి. ఇప్పుడు ఎంత హాయిగా ఉంటుందో ఆ రోజంతా గొప్ప హాయిగా ఖుషిగా ఉంటుంది. అంటే నెగిటివ్గా ఆలోచించి ఇది ఒకటే కదండి, ఎప్పుడెప్పుడో ఏవో అయ్యాయి, ఎవరితో గొడవలు అయ్యాయి, ఎవరితో సమస్యలు వచ్చాయి, ఏవో ప్రాబ్లమ్స్ వచ్చాయి, అవన్నీ తలుచుకోవడం కూడా నెగిటివ్ ఆలోచనలే మనకి. అయిపోయాయి, అయిపోయినా అయిపోయాయి, మనం ఏం మార్చలేం కదా. అది మళ్ళీ రిపీట్ చేయకుండా మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళామనుకోండి, మళ్ళీ అవి రిపీట్ చేయలేము, మనం హాయిగా సంతోషంగా ఉండగలుగుతాం. చూసారా, ఇవండి 5 విషయాలను. తప్పకుండా పొద్దున్న లేవగానే ఈ ఆలోచనలన్నీ కట్టిపెట్టి మంచి ఆలోచనలతోటి మంచి పనులతోటి ఏవి చెయ్యాలో ఏవి చేయకూడదో చెప్పాను. స్కిప్ చేయకుండా వినండి. అలాగే మంచి ఆలోచన కూడా విందాము. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి మీ అందరికీ ఇందులో ఏ చెడ్డ ఆలోచన అంటే ఈ అలవాట్లు ఏ అలవాట్లు ఉన్నాయి, ఏ మంచి అలవాట్లు ఉన్నాయి, ఎవరైనా అందరూ కూడా చూసిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క వాటి ఒక మంచి ఒక చెడ్డ, లేదు ఏమీ లేవంటే ఏమీ లేవన్నా కామెంట్లో పెట్టండి. సరదాగా చదువుకొని అందరం విందాం. ఓకేనా? Thank you. చలో మంచి ఆలోచనకి. ఇవాళ మన మంచి ఆలోచన ఏంటంటే, మన నడవడిక చెప్తుంది మన కుటుంబం ఎలాంటిదో, మనం మాట్లాడే మాటలు చెప్తాయి మన స్వభావం ఎలాంటిదో, మనం చేసే వాదన చెప్తుంది మన జ్ఞానం ఎంత ఉందో మనకి అని, మన చూపే చెప్తుంది సరైన ఉద్దేశం మనది అవునా కాదని. మన ఉద్దేశం ఏమిటో మన చూపు బట్టే అవతల వాళ్ళు తెలుసుకుంటారు అనమాట. ఇదండి ఇవాళ మన మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.